ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. స్థితిపతి ప్రియపతి గణపతి. గణపతిని ఎవరైతే నిష్టగా కొలుస్తారో వారికి కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరుతాయని మనకు ఆర్యోక్తి. అందుచేతనే విఘ్నాలను హరించేటువంటి ఆ గణపతికి ప్రీతివంతమైనటువంటి గరికతోటి చక్కగా 21 సార్లు ధ్యానం చేస్తూ స్వామికి సమర్పించిన తదుపరి 21 ఉండ్రాళ్ళు కానివ్వండి, లేక బెల్లం ముక్క కానీ నైవేద్యంగా సమర్పించి మీరు కనుక నిత్యం కూడా గకార మంత్రంతో కూడినటువంటి అద్భుతవంతమైనటువంటి గకారతత్వాన్ని అనుష్ఠానం చేసినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకవంతమైనటువంటి ప్రభావంతో విరాజిల్లటానికి ఆస్కారం ఉంటుంది. అంగన్యాస కరన్యాసములు చేసిన పిదప గాం గీం గూం గౌం గం గహ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు గనక అధ్యయనం చేసినట్లయితే సర్వాభీష్టములు కూడాను సిద్ధింప చేసుకోవటానికి ఈ గకార మంత్రం విశిష్ట తత్వాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకనే గణేశుడు అనేటువంటి పదంలోనే విచిత్రవంతమైనటువంటి గూఢార్థాలు ఎన్నో దాగి ఉన్నాయి. ఆ గకార కారణం విశిష్టవంతమైనటువంటి విద్యాభివృద్ధిని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేర్చటానికి, కీర్తి ప్రతిష్టల్ని కూడాను మనకు ప్రసాదించటానికి విశిష్టవంతమైనటువంటి ఆ శబ్ద రాజల్లో దాగిన పరమార్థాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగాలి. ఓం గం గణపతయే నమః అని కూడాను ఎవరైనా సరే ఈరోజు గనక ధ్యానం చేసి స్వామివారికి ఉండ్రాళ్ళు కానీ, బెల్లం కానీ, అరటిపండు కానీ నైవేద్యంగా పెట్టినా తప్పనిసరిగా మీ యొక్క కోరిన కోరికలన్నీ కూడా నెరవేరటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పినటువంటి నిగూఢ రహస్యం. అందుచేతనే మనం ప్రతినిత్యం కూడా నిద్ర నుంచి లేస్తూనే శ్రీ విఘ్నేశ్వర అవిఘ్నమస్తు అంటూ నిద్ర నుంచి లేచినట్లయితే ఆ రోజు కార్యక్రమాలన్నీ కూడాను నిర్విఘ్నంగా నెరవేర్చటానికి ఆ విఘ్నాధిపతి సహకరించి తీరుతాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. గణపతికి ఎరుపు వస్త్రములన్నా ఎరుపు పూలన్నా కూడాను చాలా ప్రీతివంతంగా ఉంటుంది. కాబట్టి ఎర్ర పూలతో స్వామిని అర్చించి తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.